నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top 9 News. Dasara నవరాత్రుల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని భూభారతి ఫీల్డ్ టెక్నికల్ స్టాఫ్ను కాంట్రాక్ట్ ఉద్యోగులుగా గుర్తిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో 700 మంది ఎఫ్టీఎస్ ఉద్యోగులకు శాశ్వత భరోసా లభించనుంది. అంతేకాకుండా వారికి జీతాల పెంపు కూడా ప్రకటించింది. ఈ నిర్ణయంతో కాంట్రాక్ట్ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. దసరా సెలవుల్లో కూడా ఉద్యోగులతో పని చేయించడం సరికాదని బీజేపీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉద్యోగులను ఇబ్బంది పెడుతోందని ఆయన ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికలపై కాంగ్రెస్ సర్కార్ దోబూచులాడుతోందని, 20 నెలల పాలనలో ఏం చేయాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉందని ఎద్దేవా చేశారు. 1,00,000 కోట్లు కేసీఆర్ కుటుంబం నుంచి కక్కించి పేదలకు ఇస్తామని చెప్పి ఇప్పుడు సంక్షేమ పథకాలకే డబ్బులు లేవని కాంగ్రెస్ చెబుతోందని రఘునందన్ రావు తీవ్రంగా మండిపడ్డారు. ఏపీ అసెంబ్లీలో శాంతి భద్రతలపై స్వల్పకాలిక చర్చ జరిగింది. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ గతంలో పోలీసులను అధికంగా ఉపయోగించడమే జగన్ రెడ్డి 151 నుంచి 11 సీట్లకు పడిపోవడానికి కారణమన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లతో పాటు పలువురిపై అణిచివేత జరిగింది అని గుర్తు చేశారు. రాష్ట్రంలో ఈ ఏడాది నేరాలు 16% తగ్గాయని, మహిళలపై నేరాలు కూడా తగ్గినట్లు వివరించారు. గతంలో గంజాయి విపరీతంగా పెరిగి స్కూల్ బ్యాగుల్లోకి చేరిందని, లిక్కర్ రేట్లు పెరగడంతో ప్రజలు గంజాయికి అలవాటు పడ్డారని తెలిపారు. ఇప్పుడు సెబ్ను రద్దు చేసి ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేయగా గంజాయి సాగు రాష్ట్రంలో జీరోకి చేరిందని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు. ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అని మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అన్నారంటే అందులో తప్పేం లేదని శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. మా నాయకుడు వైఎస్ జగన్ గారిని పులివెందుల ఎమ్మెల్యే అన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి అనాలి కదా అని ప్రశ్నించారు. మీరు ఎంతకాలం పులివెందుల ఎమ్మెల్యే అంటారో మేము అంతకాలం నాటి కుప్పం ఎమ్మెల్యే అని అంటామని బొత్స స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోదీ నోయిడాలో జరిగిన అంతర్జాతీయ వాణిజ్య ప్రదర్శనలో మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్లో AK-203 rifles తయారీ త్వరలో ప్రారంభం కానుందని ప్రకటించారు. రష్యా సహాయంతో ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీలో ఈ రైఫిల్ ఉత్పత్తి మొదలవుతుందని తెలిపారు. భారత సైన్యం ఆత్మనిర్భరంగా ఉండి విదేశీ ఆయుధాలపై ఆధారపడకుండా ప్రతి ఉత్పత్తి మేడ్ ఇన్ ఇండియాగా ఉండాలని ప్రభుత్వం కట్టుబడి ఉందని మోదీ స్పష్టం చేశారు. రక్షణ రంగంలో ఉత్తరప్రదేశ్ కీలక పాత్ర పోషిస్తోందని ప్రధాని పేర్కొన్నారు. ఎన్నికల్లో సత్తా చాటేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తోంది. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ గురువారం రోజు 22 మంది పరిశీలకులతో సమావేశం అయ్యారు. ఈ భేటీలో తెలంగాణకు సంబంధించిన కేసీలు, డీసీసీ అధ్యక్షుల ఎంపికపై చర్చ జరిగింది. మరోవైపు బీహార్ రాజధాని పాట్నాలో బుధవారం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం జరిగింది. భవిష్యత్తులో ఎన్నికల్లో గెలుపు కోసం చేపట్టవలసిన వ్యూహాలు, మోదీ ప్రభుత్వంపై విమర్శలు సమావేశంలో చర్చించబడ్డాయి. రాహుల్ గాంధీ 15 రోజుల యాత్ర ద్వారా పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపి ఓట్ల చోరీ అంశాలను ప్రజల్లోకి చేరుస్తున్నారు. బీహార్ పార్టీ నేతల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేందుకు సిడబ్ల్యూసి సమావేశం ముఖ్యంగా నిర్వహించబడుతుంది.
కన్నడ సాహితీవేత్త ఎస్ఎల్ భైరప్ప 94 బుధవారం కన్నుమూశారు. హాసన్ జిల్లా చన్నరాయనపట్టణంలో 1931 ఆగస్టు 30న జన్మించిన ఆయన తన రచనల ద్వారా ఎంతో మంది అభిమానులను సంపాదించారు. తంతు నవకు భారతీయ భాషా పరిషత్ పురస్కారం, దాటు నవకు 1975లో కేంద్రం సాహిత్య అకాడమీ పురస్కారం లభించగా, 2010లో మంద్రా నవకు సరస్వతి సమ్మాన్ పురస్కారం లభించడం ఆయన ప్రత్యేకత. సరస్వతి సమ్మాన్ పొందిన తొలి కన్నడిగుడిగా ఆయన గుర్తింపు పొందారు. 2023లో పద్మభూషణ్ పురస్కారంతో మరింత ప్రతిష్ట పొందారు. హిందూపురం నియోజకవర్గంలో చిన్న, మధ్య తరహా పరిశ్రమల హబ్ ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ మంత్రి కొండపల్లి శ్రీనివాస్కు కోరారు. ఆయన తన నియోజకవర్గంలోని చిలమత్తూరు ప్రాంతంలో పరిశ్రమల ఏర్పాటుకు అవసరమైన భూమి ఉందని, అంతర్జాతీయ విమానాశ్రయానికి కేవలం 75 కిలోమీటర్ల దూరమని వివరించారు. చిలమత్తూరు మండలంలో రెండు జాతీయ రహదారులు, అమరావతికి గ్రీన్ ఫీల్డ్ హైవే వంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయని తెలిపారు. పరిశ్రమలు ఏర్పడితే జిల్లాలో యువతకు కొత్త ఉపాధి అవకాశాలు సృష్టించబడతాయని ఎమ్మెల్యే చెప్పారు. టాలీవుడ్ ప్రముఖ నటుడు అక్కినేని నాగార్జున మరోసారి కోర్టు మెట్లెక్కారు. తన అనుమతి లేకుండా తన పేరు, ఫోటో వాడకూడదంటూ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను గురువారం జస్టిస్ తేజస్ కారియా విచారించారు. పర్సనాలిటీ రైట్స్ కోసం ఇప్పటికే అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య, అభిషేక్ బచ్చన్, అనిల్ కపూర్ వంటి బాలీవుడ్ తారలు కూడా కోర్టును ఆశ్రయించిన విషయం తెలిసిందే. ఇప్పుడు అదే దారిలో నాగార్జున కూడా ముందడుగు వేశారు.